హలో అండి అందరికీ. Welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఇంకొక స్పెషల్‌తో మీ ముందుకు వచ్చేసానండి. అదే గుమ్మడికాయ కర్రీ. గుమ్మడి వడియాలు ఉంటాయి కదండీ! అందులో పాలు వేసి కర్రీ చేసుకుంటే టేస్ట్ ఎక్సలెంట్ వస్తుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు కూడా టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. సో, గుమ్మడి వడియాలు ఉంటాయి కదండీ! సో, అవి ఒక రెండు ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు పచ్చిమిర్చి కూడా. Next one glass of milk. చిక్కగా ఉండే మిల్క్ తీసుకుంటే కర్రీ అనేది టెక్స్చర్ బాగా వస్తుందండి. సో, చిక్కటి మిల్క్ ఉంటే తీసుకోండి. సో, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని మనం ఫస్ట్ ఈ వడియాలనేవి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. గుమ్మడి వడియాలనేవి. సో, చూస్తున్నారు కదా! ఇలా ఫ్రై అయిన తర్వాత మనం సపరేట్ చేసుకోవాలి వేరే బౌల్‌లోకి. ఇవి లో ఫ్లేమ్‌లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. సో, అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం పసుపు, సరిపడా కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కారం అనేది మనం ఒక రెండు మినిట్స్ ఫ్రై చేసుకుంటేనే కర్రీకి కలర్ టెక్స్చర్ అనేది బాగా వస్తుందండి. చాలామంది ఇది తెలియక కలర్స్ యాడ్ చేస్తూ ఉంటారు కర్రీస్‌లో. సో, అది రాంగ్. మనం కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుమ్మడి వడియాలు కూడా వేసి ఒక ఒక మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న మిల్క్ అందులో యాడ్ చేసుకోవడమే. సో, చూస్తున్నారు కదా! ఇలా బాయిల్ అవుతుంటుంది కదా! సో, ఈ టైంలోనే మనం సాల్ట్ అనేది చూసి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఏ కర్రీ అయినా అంతే, మనం లాస్ట్‌లోనే కర్రీ కర్రీలో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. స్టార్టింగ్‌లో ఎక్కువ వేసుకోకూడదు. సో, గుర్తుపెట్టుకోండి. సో, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ అండ్ విత్ పాలు కర్రీ టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. రైస్‌లోకి చాలా బాగుంటుంది. ఇది చపాతీ, పూరీస్‌లో కూడా చాలా బాగుంటుంది. సో, తెలియని వాళ్ళు ట్రై చేసేయండి. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి షేర్ చేయండి. నా వీడియోస్‌కి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఏమైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. Thanks for watching.